Telugu Desam party కుటుంబ సభ్యుల సహకారంతో రెండోసారి శాసన మండలికి ఎంపిక కాబడ్డాను. శాసన మండలికి ఎంపిక చేయబడిన తెలుగుదేశం పార్టీ తరపున మూడు స్థానాలు, రెండు బలహీన వర్గాలకు బీసీలకు, దళితుల నుంచి జస్టిస్ పున్నయ్య గారి మనవరాలు, మాజీ స్పీకర్ మంత్రివర్యులు ప్రతిభా భారతి గారి కుమార్తె గ్రీష్మ గారిని ఎంపిక చేయడం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో మూడు స్థానాలు కూడా ఎస్సీలకు బీసీలకు కేటాయించిన సందర్భంగా ప్రత్యేకంగా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి బలహీన వర్గాల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుంచి నందమూరి తారక రామారావు గారైనా, నారా చంద్రబాబు నాయుడు గారైనా, ఈనాటి మా యువనేత నారా లోకేష్ బాబు గారైనా ఈ రాష్ట్రంలో ఎస్సీ కమిషన్ ఏర్పాటు చేశారంటే అది Telugu Desam party. S C corporation, finance corporation ఏర్పాటు చేసింది ఎవరు హయాంలో అంటే తెలుగుదేశం పార్టీ. ఎస్సీలకు డిపార్ట్మెంట్ పరంగా ప్రమోషన్లలో రిజర్వేషన్ కల్పించినటువంటి పార్టీ ఏదంటే అది తెలుగుదేశం పార్టీ. పార్లమెంటు స్పీకర్గా, అసెంబ్లీ స్పీకర్గా దళితులకి అవకాశం కల్పించిన పార్టీ మొట్టమొదటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఆర్థిక శాఖ మాత్యులుగా అవకాశం కల్పించినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. నెల్లూరు ఉమ్మడి జిల్లాలో ఏ బాధ్యతల్లో ఉన్న నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ నన్ను హక్కున చేర్చుకొని ఒక కుటుంబ సభ్యుడిలా ఆదరించారు, ప్రోత్సహించారు. అందరూ ఏ బాధ్యతలున్నా సహకరించి ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం అయ్యేందుకు నాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా జిల్లాలో మంత్రులు, పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, పార్టీ నాయకులందరితో, వివిధ బాధ్యతల్లో ఉన్నటువంటి చైర్మన్లు అందరితో కలిసి జిల్లా అభివృద్ధికి నా వంతు సహకరిస్తూ పార్టీ పటిష్టతకు అందరితో కలిసి పనిచేస్తానని తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మీడియా సోదరులు ఇన్ని సంవత్సరాలుగా నా వెన్నంటి ఉండి నన్ను ప్రోత్సహిస్తూ ఏదైనా పొరపాట్లు లోపాలుంటే తెలియజేస్తూ పార్టీ ఏ బాధ్యతలున్నా సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.